ఎందుకంటే ఎందుకు నవ్వుతున్నానంటే వచ్చాను అన్ని డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలా ఉన్నారు అని అడుగుతుంటే వీడియోలో. ప్యూర్ మంగళగిరి పట్టు అండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది టాప్ అసలు ఎంత డీసెంట్ అంటే class look.
Pure pen Kalamkari dupattas ఇవి. Hand drawing paints, organic vegetable colours వస్తాయి ఇవి.
ఆషాఢం ఆఫర్స్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుండి స్టార్ట్ అయ్యి అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకి ఆఫర్స్ ఉన్నాయండి. ఇక్కడ చూడండి, పట్టు చీరల దగ్గరికి వచ్చేసరికి చిన్న బుల్లి జీరో సైజ్ మనకు కనిపించింది.
వన్ ఎయిట్.
ఇప్పుడు మనం Poojitha Handlooms లో ఉన్నామండి. నమస్తే రాము గారు, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం, చాలా బాగున్నాం మేడం.
ఎందుకంటే ఎందుకు నవ్వుతున్నానంటే వచ్చాను అన్ని డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలా ఉన్నారు అని అడుగుతుంటే వీడియోలో. సో ఈరోజు ఫస్ట్ మనం వీడియో డ్రెస్ మెటీరియల్స్ దగ్గర నుండి స్టార్ట్ చేద్దామండి. నేను వేసుకున్నాను చూడండి, పూజితలోని లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకొని మంచిగా స్టిచ్ చేయించుకున్నాను. ఇది టాప్, పోట్లీ బటన్స్ పెట్టి దీనికి ఇచ్చిన బార్డర్ని మంచిగా యూస్ చేసుకున్నాను, మిడిల్లో పెట్టేశాను. అయితే ఇది టూ పీస్ సెట్, నా దగ్గర ఉన్న బాటమ్తోనే నేను పేరప్ చేసుకున్నాను. బాటమ్ కావాలి అంటే త్రీ హండ్రెడ్ ఎక్స్ట్రా, లేదంటే కాస్ట్ ఎంత అండి రాము గారు?
Two thousand one hundred.
Two thousand one hundred. కొన్ని అయితే త్రీ పీస్ సెట్లు కూడా ఉన్నాయండి.
త్రీ పీస్లే అన్నీ యాక్చువల్గా. బాటమ్ వద్దనుకుంటే త్రీ హండ్రెడ్ లెస్ అవుతుంది అనమాట.
ఇదిగోండి, ఇది
Actual twenty three fifty.
Pure Mangalagiri పట్టు అండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది టాప్ అసలు ఎంత డీసెంట్ అంటే క్లాస్ లుక్, మంచి లైట్ బ్లూకి ఇది బాటమ్ వస్తుంది.
మన మంగళగిరి నేత అంటే డోరియా నేత ఉంటుంది కదా, ఇది గట్టి నేత, డబల్ నేత.
ఇది గట్టి నేత.
ఇది డబల్ నేత డ్రెస్ మెటీరియల్. ఇది ఈ విధంగా ఉంటుంది.
ఇందులో ఈ కలర్ కూడా చాలా బాగుందండి,
మిక్స్డ్ కలర్, కలనేత కలర్ అంటాం కదా, అట్లా బాటమ్ అది వస్తుంది.
కలనేత కలర్. ఇది టెంపుల్స్కి ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఇలా క్రీమ్ కలర్ వేసుకుంటే కూడా ఇది కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్లూమ్లో దీన్ని కాలా కాటన్ అంటారు అనమాట. ఇది మనకి ఎక్కడ డ్యామేజ్ కాదు, ఇలా వస్తే యాక్చువల్లీ ఒరిజినల్ అనమాట ఈ కాటన్. దీనికి దుపట్టా ఇలా వస్తుంది. ఇందులో ఇంకా కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. ఇవే కాకుండా లాస్ట్ టైం నేను షార్ట్లో వేసుకొని పెట్టినప్పుడు చాలామంది అడిగారు, మళ్ళీ ఇప్పుడు స్టాక్ వచ్చింది. ఇది టాప్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి మనకి two thousand four hundred rupees పడుతుంది. సేమ్ డ్రెస్ నేను వేసుకున్నాను, కాకపోతే ఆపోజిట్ కలర్ కాంబినేషన్ అనమాట.
ఇది మీరు తీసుకున్నప్పుడు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉండేది. ఇంకా ఇప్పుడు ఆషాఢం గురించి ఆఫర్స్ అన్నీ టోటల్గా ఆఫర్స్లో పెట్టడం వలన present two thousand four hundred వస్తుంది.
Two thousand four hundred.
ఇది
అండ్ చాలా ప్రొడక్షన్ కూడా చేయించారు కదండి మీరు.
ఫుల్ ప్రొడక్షన్. ఇది ఇప్పుడు ఎప్పుడు ఇచ్చినా హండ్రెడ్స్లో చేస్తుంటాము, ఆర్డర్ మీద అయిపోతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు ప్రాసెస్లో హండ్రెడ్ ప్లస్ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. ఇవి
ఇదిగోండి, నేను వేసుకున్న సేమ్ కలర్ కాంబినేషనే మళ్ళీ ఇప్పుడు స్టాక్ వచ్చేసింది. ఇందులో ఇంకా చాలా ఉన్నాయి.
ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూ ఉంటుంది. ఈ మొత్తం
ఇది నేను తీసి పెట్టాను చూడండి, ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. దీని కాస్ట్ ఎంత పడుతుంది రామగారు?
Two thousand four hundred ఆఫర్లో.
Two thousand four hundred. చూడండి, ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, కుట్టించి వేసుకుంటే బాగుంటుంది. దీనికి బాటమ్ కావాలంటే మన దగ్గర దొరుకుతుందండి.
బాటమ్ కావాలంటే మన దగ్గర విడిగా బాటమ్స్ ఉంటాయి, ప్యూర్ కాటన్ బాటమ్స్ ఉంటాయి. అది కావాలంటే తీసుకోవచ్చు. లేదంటే లెగిన్స్ అయితే మిక్స్ మిక్స్ అండ్ మ్యాచ్లో ఏదైనా లెగిన్ వేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకోండి.
ఇవన్నీ కలర్ కాంబినేషన్స్, చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇవన్నీ.
Two thousand four hundred.
దీన్ని షిబోరి అంటారా అండి?
బాందిని అంటాము, షివోరి అంటాము. ఇలా డిజైన్ వచ్చిందని బ్లాక్ బాతిక్ అంటాం. ఇలా బ్లాక్ బాతిక్ అంటాం.
ఇది ఇది బాగుందండి కలర్ కాంబినేషన్, బ్లాక్ బాతిక్.
అది
ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ప్యూర్ హ్యాండ్లూమే చేపించినవి, చాలా కంఫర్ట్ ఉంటాయి ఇవి. మీరు వాడారు కదా ఆల్రెడీ.
నేనైతే వాడుతూనే ఉంటా, ఎన్ని ఉన్నా కూడా మళ్ళీ ఇక్కడ రాగానే ఏదో ఒకటి గోకుతూ ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్ కంఫర్ట్ అండి, అండ్ లుక్ రాయల్ లుక్.
మంగళగిరి అంటే అంతే మేడం అది.
ఇదిగోండి
ఇంకా ఇవన్నీ రెడ్ కాంబినేషను, ఇది రెడ్ అండ్ ఆరెంజ్
గ్రీన్లో ఇలా
ఇట్లా
సేమ్. ఇందులోనే మీకు లంగా ఓణి సెట్స్ కూడా ఉంటాయండి. అలాగే dupattas, Mangalagiri dupattas.
Pure pen Kalamkari dupattas ఇవి. Hand drawing paints, organic vegetable కలర్స్తో వస్తాయి ఇవి. ఇది నైన్టీన్ హండ్రెడ్ ఉంటుంది ఆఫర్లో, కొన్ని అయితే ఎయిటీన్ హండ్రెడే పడతాయి.
ఇది స్మెల్ చూస్తేనే మీకు తెలిసిపోతుంది ప్యూర్, మనకి మిల్క్ వాసన వస్తుంది, మిల్క్లో బాయిల్ చేస్తారు.
పాలవాసన వస్తాయి.
సో ఇలా అన్నమాట. ఆషాఢం ఆఫర్స్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుండి స్టార్ట్ అయ్యి అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకి ఆఫర్స్ ఉన్నాయండి. మంగళగిరిలో అయితే మనకి ఆఫర్స్ ఉండవు, ఎందుకంటే మంగళగిరి మీద వేసుకునే మార్జినే చాలా తక్కువ, అది కూడా సొంత మగ్గాల్లో చేయించినవి కాబట్టి Poojitha Handlooms ఎక్కువ కాస్ట్ ఉండవు. మంగళగిరి మీద మనకి ఆఫర్స్ ఏమి ఉండవు, కాకపోతే పట్టు చీరలు ఉన్నాయి, రండి చూపిస్తాను ఆఫర్లు. ఇది ఒక్కసారి చెప్పండి రాము గారు ఈ ఫ్యాబ్రిక్ గురించి.
ఇది ఒరిజినల్. ఇది వచ్చేటప్పుడు మిల్క్ స్మెల్ వస్తాయి, పాల పాల స్మెల్ వస్తాయి అనమాట. పెన్ కలంకారీ క్లాత్ ఇది. ఇది ఫ్యాబ్రిక్ మీటర్ వైజ్గా తీసుకుంటారు దీన్ని. మీటర్ వచ్చేటప్పటికల్లా పదిహేను వందలు అలా ఉండేదల్లా ఇప్పుడు పన్నెండు వందల యాభై రూపాయలకి వస్తుంది మీటర్, ఆఫర్లో వస్తుంది ఇది. ఇది కంప్లీట్గా పాలవాసన వస్తుంది ఇలా చూసినప్పుడు. ఇది ఒరిజినల్ అనమాట.
ఇందులో మనకి
ఇలా వస్తేనే ఇది ఒరిజినల్ కింద వస్తుంది. ఇదేంటంటే ఓనీ కింద కుట్టించుకుంటారు, బ్లౌజెస్ కింద కుట్టించుకోవచ్చు, టాప్ కింద కూడా తీసుకోవచ్చు, శారీలా కూడా తీసుకోవచ్చు.
శారీ లాగా తీసుకుంటే దీన్ని స్కాలాప్ చేయిస్తే మనకి చాలా అందంగా ఉంటుంది. అందులో మనకి బార్డర్ ఉన్నది, బార్డర్ అనేది కొంచెం కాస్ట్ ఎక్కువ అండి,
దీనికి దీనికి వంద రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది, హండ్రెడ్ రూపీస్ ఎక్కువ బార్డర్ గురించి అంతే.
హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది.
పెద్ద డిఫరెన్స్ ఏం పడదు. దీనిలో పడేదంతా వర్క్కి, హ్యాండ్ డ్రాయింగ్ పెయింట్స్ కదా, దాని గురించి కొంచెం కాస్ట్ పడుతుంది.
ఇక్కడ చూడండి పట్టు చీరల దగ్గరికి వచ్చేసరికి చిన్న బుల్లి జీరో సైజ్ మనకు కనిపించింది.
వన్ ఇయర్
నేను ఇక్కడ వీడియో గురించి చెప్తుంటే రాము గారు ఏదో అన్నారు, చెప్పండి మళ్ళీ.
మేడం గారు వీడియో చేస్తున్నా కానీ, మేడం గారితో మనం ఉండి దగ్గరుండి మన షాప్లో వీడియో చేపిస్తున్నా కానీ మంచి ఎనర్జెటిక్గా ఉంటుంది. చాలా చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది మేడం.
Thanks అండి,
ఎప్పుడైనా కానీ మనలో ఉన్న ఫీలింగ్స్ ఏదైనా కొంచెం పెయిన్స్ ఉన్నా కానీ చాలా హ్యాపీగా ఉంటాం.
ఇది చాలా పెద్ద కాంప్లిమెంట్ కదండి రాము గారి దగ్గర నుండి తీసుకోవడం, నాకు కూడా హ్యాపీగా ఉంది. కాకపోతే ఇక్కడ ఉన్నవి చూపిస్తే మీకు కూడా ఆ ఎనర్జీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూపిస్తాను చూడండి, ఇదిగోండి చిన్న చిట్టి తల్లిల కోసం చిన్న లంగాలన్నమాట, జీరో సైజ్, అంటే ట్వంటీ ఫస్ట్ డే చేయడానికి కూడా పాపలకి చక్కగా కుట్టించవచ్చు. కాస్ట్ కూడా మంచి బడ్జెట్ రేంజ్ అండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మనకి సెమీ పట్టు లంగా. అంతంత కాస్ట్లు వేలు వేలు ఎందుకండి పెట్టడం, ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో హ్యాపీగా లంగా కుట్టించవచ్చు. ఇది చూడండి బ్లౌజ్, ఇంకా కొంచెం పెద్ద పిల్లలు అయితే ఇది మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. అసలు ప్యూర్ కంచిపట్టు చీరలానే కనిపిస్తుంది కదా చూడడానికి. అయితే ఇలా లంగా బ్లౌజెస్ సెట్లు అయితే చాలా ఉన్నాయి. ఇంకా కొంచెం పెద్ద పిల్లలు అయితే కనుక ఇలా మీరు శారీ తీసుకొని లంగా కుట్టిస్తే బాగుంటుంది కదండి, పన్నా పెద్దగా వస్తుంది.
పెద్ద పన్నా కాబట్టి ఫుల్ శారీ వచ్చేటప్పటికల్లా కుచ్చిళ్ళు ఎక్కువ వస్తాయి బాగా. బ్లౌజ్ కూడా పళ్ళు కూడా దాన్ని యూజ్ చేసుకోవచ్చు, ఎట్లా ఏదైనా డిజైనర్గా యూజ్ చేసుకోవచ్చు.
అవును, దీని కాస్ట్ వచ్చేస్తే టూ థౌజండ్ నైన్ హండ్రెడే అండి.
పళ్ళు
మనకి ప్యూర్ కంచిపట్టు చీరలో వచ్చే డిజైనే, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. మరీ స్టిఫ్గా అయితే శారీస్ లేవు. ఇందులో కొన్ని డిజైన్స్ చూపిస్తాను చూడండి. పూజితాలో మనకి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుండి సెమీ పట్టు చీరలు స్టార్ట్ అవుతాయి. Two lakhs two and half lakhs వరకు ప్యూర్ కంచిపట్టు చీరలు ఉన్నాయి. ఇది చూడండి కలర్ కాంబినేషన్, లైట్ గ్రీన్కి పింక్ కలర్.
గ్రీన్ కాంబినేషన్లోనే డిఫరెంట్ గ్రీన్స్.
ఇంకా చాలా ఉన్నాయండి. ఇదైతే చాలా బాగుంది చూడండి. అసలు మామూలుగా సెమీలోకి వెళ్తే స్టిఫ్గా అలా పట్టేసినట్టు ఉంటాయండి, ఇవాళ లేవు.
అవును,
ఫినిషింగ్ చాలా బాగుంది. దట్టు మనకి ఆషాఢం ఆఫర్ కింద టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కే ఈ శారీ వచ్చేస్తుంది చూడండి. ఇలా వేస్తుంటేనే మీకు ఫాలింగ్ అర్థమైపోతుంది కదా.
దీని బ్లౌజ్ చూపించండి ఒకసారి. బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ వస్తుంది,
డిజైన్ బ్లౌజ్ వచ్చింది, బుట్టి వచ్చింది. ఇదిగోండి,
చిన్న బుట్టితో అలా డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
డైరెక్ట్గా ఇలాగే కుట్టించేసుకోవచ్చు, ఇంకా వేరే ఏం అవసరం లేదు. శారీ కూడా చాలా బాగుంది, కంఫర్ట్ ఉంటుంది కట్టుకుంటే. ఇది ఇంకొక డిజైన్. కొన్ని డిజైన్స్ అలా తీసాము, ఇంకా చాలా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ అక్కడ పెట్టిన రాము గారు,
అవి కూడా త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి అట్లా.
ఇవి త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అంటండి. ఇప్పుడు కంచిపట్టు చీరల్లో మనకి బార్డర్స్ ఇలా వస్తున్నాయి మీనాకారి వర్క్లో. సో ఇవి మనకి త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లోనే వస్తున్నాయంటే ఇంకా సూపర్ కదా.
ఈ కంచిపట్టు శారీస్లో వచ్చేటికల్లా మిక్స్ శారీ అయినా కానీ మన సెమీ అయినా కానీ కలర్ చార్ట్ కానీ ఇందులో కలర్స్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయి అన్నమాట.
త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి ఈ sari.
చూసారా border three thousand seven hundred. ఇదే మామూలుగా కొంచెం పెద్ద షాప్స్లో అయితే సెవెన్ థౌజండ్ వరకు అమ్ముతున్నారు, కానీ మన మన ఓన్ ప్రొడక్షన్ కాబట్టి త్రీ సెవెన్కి వస్తుంది ఆషాఢం డిస్కౌంట్లో.
త్రీ సెవెన్. ఇది మీరు లంగా కుట్టిస్తే మటుకి అద్దరిపోతుందండి అసలు నిజంగా.
ఇది లెహంగాస్కి బార్డర్ చూసారా, హైలైట్ ఎంత హైలైట్ వస్తుందో, చాలా బాగుంటుంది.
అవును, ఇవి మనకి ట్వంటీ థర్టీ థౌజండ్ ఉండే శారీస్లో ఉండే డిజైన్ అండి ఇది.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్,
ఇదిగోండి గోల్డ్ దాంట్లో వచ్చే కలర్ కాంబినేషన్ మనకి బ్రైడల్ కలెక్షన్స్కి వస్తాయి కదా. ఇదైతే అసలు క్వాలిటీ చాలా బాగుంది,
సాఫ్ట్గా ఉంటుంది, మరీ హార్డ్గా ఉండి రాకుండా మంచి ఫినిషింగ్ దగ్గర ఫినిషింగ్లో మనం కొంచెం ప్రైస్ పెట్టగలిగి చేపించుకుంటే కనుక చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది ఇది.
అసలు లేదు గమ్ లేదు. డిజైన్స్ చూడండి ఒక్కొక్కటి శారీలు.
దీని ప్రైస్ వచ్చేటప్పటికల్లా మనం చెప్తేనే తప్ప, లేదంటే ఇది టెన్ థౌజండ్ అన్నా కానీ తీసుకుంటారు.
మీరు హోల్సేలర్స్ అయితే కనుక బల్క్లో తీసుకెళ్ళాలి అంటే మీరు రండి, రాముగారితో మాట్లాడి హోల్సేల్లో కూడా మీరు తీసుకెళ్ళొచ్చు. ఎందుకంటే మళ్ళీ మీరు బిజినెస్ చేయాలి అనుకున్న బతుకమ్మ వస్తుంది, దసరా, దివాళీ, ఆషాఢం, శ్రావణ మాసంలో ఎక్కువగా యూజ్ అవుతాయి అండ్ చాలా మంది సేల్ కూడా అవుతుంది కాబట్టి హోల్సేలర్స్కి మంచి ప్రైస్లో రాముగారు ఇస్తారు పూజిత హ్యాండ్లూమ్స్లో. అయితే డైలీ డైలీ మీరు అప్డేట్స్ చూడాలి అనుకుంటే యూట్యూబ్లో, ఇన్స్టాలో పూజిత హ్యాండ్లూమ్స్ అని చెప్పేసి ఛానల్ని మీరు ఫాలో అవ్వచ్చు. నేనంటే ఎప్పుడో ఒకసారి వస్తాను, రెగ్యులర్గా చూడాలి, రెగ్యులర్గా ఫాలో అవ్వాలి అనుకుంటే ఛానలే ఉంది కాబట్టి పూజిత హ్యాండ్లూమ్ని ఫాలో అయిపోండి. ఇప్పుడు మనం చూసినవి త్రీ థౌజండ్ సెవెన్ నుండి three thousand nine hundred వరకు.
three thousand nine hundred వరకు ఉంటాయి.
ఇంకా కొంచెం కాస్ట్లీ శారీస్కి వెళ్దాం. ఇప్పుడు మేము చూపించబోయే sarees four thousand seven hundred నుండి ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, అటు ఇటు ఈక్వల్ బార్డర్. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది ఇంకొక colour combination. four seven నుండి ఫోర్ నైన్ అండి, అంతే.
Green violet
ఫైవ్ థౌజండ్ లోపల శారీయే. పెట్టుబడుల శారీగా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా లంగాలకైతే చెప్పనే అక్కర్లేదు. ఫోటోషూట్స్ కూడా, ట్రెడిషనల్ ఫోటోషూట్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది చూడండి, colour combination, design, detailing చాలా బాగుంది.
simple work చూడండి, ఇలా చూడండి డిజైన్ చూడండి ఎంత బాగుంది.
ఇదైతే మనం ఒక ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ శారీస్లో చూసే డిజైన్ ఇది. కంచిపట్టు చీరల్లో ప్యూర్ పట్టులో వచ్చే డిజైన్ ఇది. అంటే అందరికీ అందుబాటులో ఉండాలి అని చెప్పేసి సెమీలో, అందులో గుడ్ క్వాలిటీ అండి. ఎంత ఫాలింగ్ ఉంది చూసారా, ఎక్కడ స్టిఫ్ లేదు. ఇంత స్టిఫ్గా ఉండకుండా ఇలా ఫాలింగ్ ఉంటేనే కట్టుకోవాలనిపిస్తుంది శారీ.
ఇదంతా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా, పళ్ళు డిజైన్స్ కూడా మారిపోతుంటాయి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఇప్పుడు మనకి పూజిత హ్యాండ్లూమ్స్లో టూ ల్యాక్స్ వరకు పట్టు చీరలు ఉన్నాయండి. కానీ ఈసారి ఎందుకు చూపించట్లేదు అంటే లాస్ట్ టైం అన్ని హెవీ శారీసే చూపించాం. అప్పుడు మామూలుగా కొంచెం తక్కువ రేంజ్లో ఉన్న శారీస్ చూపించండి, ఎప్పుడు ఎక్కువ పెట్టి కొనలేం కదా, కొంచెం ఫైవ్ థౌజండ్ లోపల ఉండే శారీస్ కూడా చూపించండి అన్నారు. అందుకే ఈ వీడియోలో ఇవి చూపిస్తున్నాం అనమాట. ఇక్కడ మనకి జీరో జరీ శారీస్ చాలా ఫేమస్ అండి. లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను. కొన్ని శాంపిల్కి అయితే చూపించాను. ఇక్కడ ఉన్న శారీస్ అన్నీ అవే. టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుండి ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. నెక్స్ట్
దీనిలో టిష్యూ ఉండదు, మనకు ప్యూర్ మీద ఎంబోజ్డ్ వర్క్ ఇది. టిష్యూ ఉండదు ఎక్కువ.
ఇది కూడా ఫోర్ నైన్కి వచ్చేస్తుందా అండి.
ఫోర్ నైన్కి వచ్చేస్తుంది.
సో ఇలా వచ్చేస్తే ఇంకా మంగళగిరి పట్టు చీరలు అండి ఇవన్నీ. అండ్ ఇందులో చూడండి, లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు మీరు చూసుంటారు ఈ శారీ నేను వేసుకున్నాను. ఎల్లో శారీ కలర్, ఎల్లో కదండి నేను అప్పుడు వేసుకున్నాను.
ఎల్లో వాడారు, నేను చూపిస్తాను, ఓపెన్ చేస్తాను. మంగళగిరిలో ఉన్న ప్యూర్ పట్టు శారీ, ప్యూర్ ఒరిజినల్ ప్యూర్ పట్టు బై పట్టు శారీ ఇది. బార్డర్స్ మాత్రం మంగళగిరి బార్డరు, ఇక్కత్ స్టైల్ డిజైన్తో వస్తాయి. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తాయి. బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ వస్తుంది.
దీని కాస్ట్ ఎంత అండి?
దీని ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికల్లా six thousand eight hundred, flat thirty five percent discount పోను సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దీని ఆఫర్ ప్రైస్. ఇది ప్యూర్ ఒరిజినల్ మంగళగిరి హ్యాండ్లూము పట్టు బై పట్టు శారీ.
ఇందులో కలర్ ఇంకొకటి చూడండి. నేను రాముగారిలాగా వేద్దామని ట్రై చేశాను కానీ నాకు రావట్లేదు.
మేము డైలీ వేస్తుంటాం కదా మేడం, అట్లా. స్నఫ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది దీన్ని. ఇది చాలా ఫాస్ట్ మూవింగ్ అనమాట ఇది మంగళగిరిలో.
ఇప్పుడు మీరు చూపిస్తున్న మళ్ళీ బార్డర్ డిఫరెంట్, రుద్రాక్ష బార్డర్.
బార్డర్స్ అని రుద్రాక్ష బార్డర్ వస్తాయి, కంచి బార్డర్ వస్తాయి, అలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఈ కలర్ చాలా బాగుందండి.
బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్ ఇది.
చూడండి ఎలా ఉందో శారీ.
చాలా బాగుంది ఇది.
Six thousand eight hundred pure పట్టు అనమాట. ఇది ఒరిజినల్ పట్టు, ఒరిజినల్ మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీ.
అందులోనే మనకి ఈ బార్డర్లో ఇచ్చారు.
Digital prints, pure Mangalagiri handloom పట్టు మీద డిజిటల్ ప్రింట్స్, డిజిటల్ ప్లస్ బాందినీతో వేయించిన ప్రింట్స్ ఇవి. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికల్లా six three thousand nine hundred ఇలా వస్తుంది శారీ. ఇలా బాందిని బాందిని డిజైన్ కూడా వస్తుంది అనమాట ఈ విధంగా.
నెక్స్ట్ మనం కుప్పడంలో చిన్నపిల్లల లంగాలు చూస్తున్నామండి. ఇది బ్లౌజ్, ఇది మనకి లంగా వస్తుంది. ఇందులో సేమ్ శారీ కావాలి అన్నా కూడా దొరుకుతుంది. అంటే మదర్ అండ్ డాటర్ కాంబినేషన్లో తీసుకోవాలి అనుకుంటే ప్యూర్ పట్టు ఇది.
ప్యూర్ పట్టు కుప్పటము ఈ విధంగా వస్తాయి స్టైల్స్. ఐదు సంవత్సరాలు అప్ టు
దీని కాస్ట్ వచ్చేసి three thousand three hundred పడుతుంది, three thousand two hundred.
three thousand two hundred offers ఆఫర్లో. సేమ్ దీనిలోనే దీనిలోనే ఇది ఒక colour chart, red and blue, green. ఈ డిజైన్స్ కూడా మారుతుంటాయి. ఇది పెద్దవాళ్ళకి
ఇది చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు మనం కుట్టించుకోవచ్చు.
ఐదు సంవత్సరాల పిల్లల వరకు బాగుంటాయి ఇవి. ఫిల్స్ పెట్టాల్సిన పని లేకుండా ఈ విధంగా వస్తాయి. అన్ని కలర్ కాంబినేషన్స్ ఉంటాయి ఇట్లా.
అంటే ఫైవ్ థౌజండ్ లోపలే మనకి స్టిచ్చింగ్తో సహా అయిపోతుంది.
ఇలా
పండగలకైనా, ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా, గృహప్రవేశం ఉన్నా, ఆడపిల్లలకి లంగాలు వేయాలని
ప్యూర్ పట్టు కాబట్టి పిల్లలు కూడా చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఎంతసేపు ఆడుకున్నా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆడుకుంటూనే ఉంటారు చక్కగా.
హెవీగా ఉండవు.
తీసేయాలి, డ్రెస్ చేంజ్ చేసుకోవాలనిపించదు.
ఇది ఎన్ని మీటర్లు వస్తుందండి?
ఇది మూడు మీటర్లు, ఇది టూ మీటర్స్ వస్తుంది, ఇది వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది.
అంటే పిల్లలకి సరిపడంత వస్తుంది, two plus one.
పిల్లలకి సరిపోతుంది. Two plus one three meters వస్తుంది.
సో ఎందుకంటే వాళ్ళకి లంగా బ్లౌజ్ కుట్టిస్తాం కాబట్టి. ఇందులో కలర్ కాంబినేషన్స్ వస్తుంది.
అదే పెద్ద పెద్దవాళ్ళు ఉంటే కనుక పెద్దవాళ్ళకి కూడా ఇలాగే సేమ్ ఉంటాయి.
ఇది ఇంకొక కాంబినేషన్ పెద్దవాళ్ళకి చూపిస్తున్నారు ఇప్పుడు రాము గారు.
ఇది పెద్దవాళ్ళది. ఇది ఇదే సేమ్ కలర్ కాంబినేషన్స్.
ఇప్పుడు దీనికి మనకి ఎన్ని మీటర్స్ వస్తుందండి?
ఇది త్రీ ప్లస్ వన్ వస్తుంది. three Metres lehenga వస్తుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది.
Four metres.
మొత్తం టోటల్గా ఫోర్ మీటర్స్ వస్తుంది ఇది వచ్చేటప్పటికి. దీనిలో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కుప్పడంలో మన దగ్గర ఆల్మోస్ట్ కుప్పడం లెహంగా సెట్స్లో వచ్చేటికల్లా ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి స్టాక్ ఎప్పుడైనా కానీ. ఈ విధంగా వస్తుంది.
పెద్దవాళ్ళకి ఎంత ఉండొచ్చండి కాస్ట్ వచ్చేసి?
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. ఇది
ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఇది ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ఎందుకంటే కుప్పడము ప్యూర్ పట్టు, డబల్ నేత, సో ఇవన్నీ బుటీస్ వస్తాయి. సో దీనికి కొంచెం ప్రైస్ పడుతుంది. ఇది ఇలా రెడ్ కలర్ కాంబినేషన్స్.
దీనికి మనం దుపటాస్ తీసుకోవాలి అంటే మళ్ళీ ఒక దుపటాస్ ఇలాగైనా తీసుకోవచ్చు, ప్లెయిన్లో కూడా ఉంటాయి ఓనీలు.
మన ప్లెయిన్ ఓని కావాలంటే తీసుకోవచ్చు, చెక్స్ ఓని తీసుకోవచ్చు, డిజిటల్ ఓని తీసుకోవచ్చు. ఇదైతే ఆల్ ఓవర్ మళ్ళీ ఇందులోనే దీనిలోనే ఆల్ ఓవర్. ఇది four thousand nine hundred. Border కూడా పెద్దగా ఉంటుంది. ఇది చూసారు కదా, బార్డరు మొత్తం ఆల్ ఓవర్ బుటీ వస్తుంది.
చాలా బాగుంది.
బ్లౌజు పర్పుల్ కలర్ ఓని వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇందులో ఈ పర్పుల్ కలర్ ఓనీ వేస్తే బాగుంటుంది.
లేదు డిజిటల్ ఓని కావాలన్నా కూడా దీనికి డిజిటల్ ఓని మనం పేరప్ చేసుకోవచ్చు. ఇట్లా
డిజిటల్ ఓనీస్ అయితే చున్నీలాగా వేసుకోవచ్చు, వేరే దాన్ని కూడా మంచి పేరప్ చేసుకోవచ్చు.
ఇలా ఉంటాయి.
ఈ విధంగా ఓనీస్ ఉంటాయి డిజిటల్
మీరు ట్రెడిషనల్గా కావాలి అంటే కంప్లీట్గా ట్రెడిషనల్ మంగళగిరికి వెళ్ళిపోవచ్చు, లేదా ఇలా ఫ్యాన్సీ డిజిటల్ కావాలంటే ఫ్యాన్సీ డిజిటల్కి కూడా వెళ్ళొచ్చు.
ఓణీ మొత్తం ఇలా వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి దీనిలో కూడా డిజైన్స్.
ఇది లంగానేనా అండి?
కుప్పడం లెహంగా సెట్, అది కూడా లెహంగానే.
అసలు ఎంత బాగుంది చూడండి. ఇది
ఇది కూడా three plus one, three meters plus one meter, three meters lehenga, one meter blouse. Open చేసేయండి పర్లేదు. ఇది లెహంగా,
మొత్తం లంగా ఇది.
ఇది కూడా ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్.
దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ అలా వస్తుంది, అది ఈ విధంగా వస్తుంది.
దీనికి ఒక్కసారి నేను ఓని కరెక్ట్గా మీకు పేరప్ చేసి చూపిస్తాను.
ఇక్కత్ స్టైల్ డిజైన్.
ఇదిగోండి, ఇలా గ్రీన్ ఓని వేసేసుకోవచ్చు ట్రెడిషనల్గా.
ఇది పేరప్ చేసుకోవచ్చు. ఓన్లీ కాస్ట్ వచ్చేటికల్లా ప్యూర్ పట్టు కాబట్టి, ఇది కూడా డబల్ నేత కాబట్టి, హ్యాండ్లూమ్ కాబట్టి పదిహేడు వందలు వస్తుంది. ఇది ఆఫర్లో పదిహేడు వందల రూపాయలు వస్తుంది ఓన్లీ.
మీరు పర్పుల్ ఓని అయినా వేసుకోవచ్చు, గ్రీన్ అయినా వేసుకోవచ్చు.
పర్పుల్ కూడా వేసుకోవచ్చు దీనికి, ఏదైనా కానీ సెట్ అవుతుంది. మనం మ్యాచింగ్ చేసుకునే దాన్ని బట్టి వస్తుంది.
ఇలా చాలా అంటే చాలా ఉన్నాయి.
అంటే
ఈ కలర్ కాంబినేషన్ చూడండి లెహంగా సెట్లో పింక్కి రెడ్ కాంబినేషన్.
ఇవన్నీ లెహంగా సెట్స్. పింక్కి రెడ్ కాంబినేషన్. దీనికి ఓన్లీ మంచి రెడ్ ఓన్లీ వేసుకున్నామంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. సేమ్ ఇదే శారీస్ కూడా ఉంటాయి,
ఇది రెడ్ ఓని చూపిస్తాను, దీనికి కరెక్ట్ పేరప్ రెడ్ ఓని.
సేమ్ ఇదే శారీస్ కూడా ఉంటాయి దీనిలోనే రెడ్ ఓన్లీ.
ఇదిగోండి రెడ్ ఓని, అసలు అద్దరిపోతుంది ఇదైతే కలర్ కాంబినేషన్.
సరే, కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటాయి ఇవన్నీ. ఎందు గురించి అంటే కంప్లీట్గా హ్యాండ్లూము, ప్యూర్ పట్టు, ప్యూర్ పట్టు మెటీరియల్, హ్యాండ్లూమ్ మెటీరియల్, డబల్ నేత ఇవన్నీ ఉండటం వలన కొంచెం కాస్ట్ ఉంటాయి ఇవి.
ప్యూర్ పట్టు కాబట్టి మంచి టైలర్కి ఇచ్చి కుట్టిస్తే కనుక చాలా చాలా బాగుంటుందండి. ఈరోజు వీడియోలో బ్లౌజులు చూసాం అండ్ మనకు కావాల్సిన లంగా ఓనీలు, శారీస్ అన్నీ కవర్ చేసాం. పూజితాలో హ్యాండ్లూమ్స్ చాలా బాగుంటాయండి, ఒక్కసారి ట్రై చేయండి. Poojitha Handlooms మనం మంగళగిరిలో ఉంది, ఇంకా మనకి విజయవాడలో కూడా ఉంది. ట్రెండ్ సెట్ మాల్ పక్కనే ఉంటుంది, మెయిన్ రోడ్ మీదే. ఇన్ కేస్ మీకు డైలీ డైలీ అప్డేట్స్ కావాలంటే ఇందాక నేను చెప్పినట్టు యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టా కూడా ఉంది, ఫాలో అయిపోండి. Thank you. మళ్ళీ కలుద్దాం పూజిత హ్యాండ్లూమ్స్లో. బాయ్ అండి.
Thank you, thank you so much.